సాధారణ జనసేన మహిళా కార్యకర్త పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న బీసీ రాష్ట్ర నాయకులు మరియు జనసేన పార్టీ మంత్రాలయం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ. సోమవారం కర్నూలు జిల్లా కౌతాలం మండలం బదనేహాల్ గ్రామంలో ముందుగా బి లక్ష్మణకు ఘన స్వాగతం పలుకుతూ పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. అనంతరం కైతాలం మండలం జనసేన పార్టీ నాయకులు ఎస్ చిన్న భార్య జనసేన పార్టీ ముఖ్య మహిళ కార్యకర్త అయినటువంటి ఎస్ అరుణమ్మ పుట్టినరోజు వేడుకలకు మంత్రాలయం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ బి లక్ష్మణ హాజరయ్యారు. శ్రీమతి ఎస్ అరుణమ్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రాలయం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ శ్రీమతి ఎస్ అరుణమ్మ పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే భార్యాభర్తలను ఆశీర్వదించారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా రాఘవేంద్ర స్వామిని కోరుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి వైపు దూసుకెళ్తోందన్నారు. అనంతరం మంత్రాలయం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన జనసేన పార్టీ జెండాను ఎగురవేసి అలాగే జనసేన పార్టీని బలోపేతం చేస్తామన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు ఎం వీరేష్, ఎస్ రమేష్, ఈరన్న, ఏసోబు, రామాంజనేయులు, ఉమేష్, సంగి, నాగరాజు, శివ, పరశురాం, హుసేని, ఈరన్న, లాజర్, రంగప్ప మరియు ఇతర నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రత్నం అట్లే లేదు, మీరు కట్ చేయండి, మీ ఇద్దరు కట్ చేయండి. జరగ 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 జరగ. ఈ అన్నోళ్ళు ఎక్కడ పోతారు? దూరం పరిగెత్తుకుని పరిగెత్తుకుని పోతారు. ఇట్లా రాండబ్బా వెనక్కి, ఇట్లా రాండబ్బా. అన్న యశోబాలు ఇట్లా వెనక్కి రానా, ఇట్లా రాన్నా, అన్నా అన్న ఇక్కడ రాండన్నా. పాప వెనక్కి నిలబడు, పాప వెనక్కి నిలబడు. రా, ఇది ఇది ఈడ. లే, ఒక్క నిమిషం రా. నువ్వు రా అన్న, నువ్వు ఏడ వెనక్కి.